Hello everyone, welcome to my YouTube channel HarDish Talks. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. రేపు భోగి అనమాట. సో నేను ఈరోజు నైటే ఇంటి ముందు చిన్నగా ఇలా క్యూట్గా ముగ్గులు వేస్తున్నాను. లైక్ ముగ్గులు అంటే ఏమీ లేదు, కుండ, చెరుకుగడ, పాలు పొంగించటం, కైట్స్, ఇలా ఫెస్టివ్లో ఉండే థింగ్స్ అన్నీ యాడ్ చేసి వేసాను అనమాట. నేను మా హస్బెండ్ కలిసి ఫస్ట్ అయితే అవుట్లైన్ గీసుకున్నాను. దాని తర్వాతకి నా దగ్గర ఉన్న కలర్స్తో నేను ఇలా మంచిగా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అండ్ మాకు కెమెరా కూడా అంత లేదు, సో ఒక సైడ్కి పెట్టి తీసుకున్నాము. ఇలా మేము కలర్స్ వేసుకుంటూ కొద్దిసేపు కొట్టుకుంటూ ఇలా ఎంజాయ్ చేసుకుంటూ మా టైంని అయితే చాలా బాగా స్పెండ్ చేసాము. అండ్ నేను లిటరలీ ఒక్కదాన్నే, అండ్ కలర్స్ కూడా మా హస్బెండ్ కొంచెం సేపే వేశారు, మిగతా టైం తను కూడా వర్క్ చేసుకున్నారు. ఇంకా సైడ్ డిజైన్స్ ఇవన్నీ వేసేసరికి నాకు లిటరలీ 3 అవర్స్ పట్టింది. దీనికే 3 అవర్స్ పట్టిందా అంటే నాకు అస్సలు ముగ్గు వేయటం రాదు. లైక్ డిజైన్స్ వచ్చు అండ్ ముగ్గులు వచ్చు, కానీ ఆ ముగ్గు వేసే విధానం రాదు. నాకు చాలా లావుగా వస్తుంది అనమాట, సన్నగా రాదు. సో ఎర్లీ మార్నింగ్ ఇది అన్నమాట. ఇంకా గురుగులు, గొబ్బెమ్మ ఇవన్నీ పెట్టుకునేసరికి అలా అయింది. ఇది నెక్స్ట్ డే సంక్రాంతి కోసం వేస్తున్న ముగ్గులు. మేము కిష్టాపురంలో ఫెస్టివల్ చేసుకున్నాము. భోగి రోజు ఆఫ్టర్నూన్ మేము కిష్టాపురం వచ్చాం అనమాట. సో నెక్స్ట్ డే సంక్రాంతికి ఈరోజు నైట్ లైక్ భోగి నైటే నేను ముగ్గులు వేసేసాను. ఇవన్నీ నేనే వేశాను. బట్ చెప్పాను కదా, నాకైతే ముగ్గు డ్రా చేయటం అనేది రాదు. అండ్ కలర్స్ కూడా అవే అవైలబుల్గా ఉన్నాయి. సో ఉన్న వాటితోనే నేను అడ్జస్ట్ చేసుకున్నాను, because అక్కడ కావాలన్నా కానీ అంత ఈజీగా దొరకవు. సో నేనైతే పండగ ఎలా చేసుకున్నానో చాలా సింపుల్గా చెప్పేస్తా. భోగి రోజు ఎర్లీ మార్నింగ్ లేచాము, ఫ్రెష్ అయ్యాము, పూజ చేసుకున్నాము, ఇంట్లో ఫుడ్ తినేసి లగేజ్ ప్యాక్ చేసుకొని కిష్టాపురం వచ్చాము. ఈవినింగ్ పూట ఇలా ముగ్గులు వేసుకున్నాము. నెక్స్ట్ డే సంక్రాంతికి ఎర్లీ మార్నింగ్ లేచి అండ్ రిపీటెడ్ ఫ్రెష్ అయ్యి పూజ చేసుకొని నెక్స్ట్ ఆ రోజైతే మేము షూట్కి వెళ్ళాము. Like for the first time నా లైఫ్లో నేను కెమెరా తీసుకొని నాకు నేను రెడీ అయ్యి ఇలా షూట్కి వెళ్ళడం నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనమాట. రెంటల్గా కెమెరా తీసుకొని వచ్చి మా హస్బెండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు అండ్ ఇంకొక అబ్బాయి ముగ్గురు, వాళ్ళు ముగ్గురు, నేను ఒకదాని, 4 మెంబర్స్ కలిసి షూట్కి వెళ్ళామన్నమాట. అది కూడా పక్కనే కొంచెం దూరంలో ఉంటుంది మా విలేజ్కి. అండ్ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇటు చెరుకు తోట, ఇటు చెరుకు తోట, 2 సైడ్స్ చెరుకు తోట, మధ్యలో వే అన్నమాట. ఇంకా వేరే పొలంలోకి వెళ్ళేది. ఆ వేలో సైడ్స్కి మొత్తం కొబ్బరి చెట్లు వేశారు. మాకు ఆ లొకేషన్ ఒక ఆంధ్ర వైబ్స్ ఇచ్చిందనమాట. లైక్ రాజమండ్రి, కోనసీమ అటు సైడ్ ఎలా ఉంటుందో ఆ వైబ్స్ ఇచ్చాయి. సో ఆ లొకేషన్ మేము సెలెక్ట్ చేసుకున్నాము.
ఇంకా పూజ అయిపోయాక మేమైతే ఏం తినకుండానే షూట్కి వెళ్ళిపోయాము. నియర్లీ 9:30 ఆ టైం అయింది. అక్కడ వెళ్ళి షూట్ చేసుకొని ఆఫ్టర్నూన్ వచ్చాము. లంచ్ చేసి కొంచెం సేపు బ్రేక్ తీసుకొని మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాము. సో ఆ 2 ప్లేసెస్ కవర్ చేసుకొని నెక్స్ట్ అయితే మేము గుడిబండ వెళ్ళాము. నెక్స్ట్ డే కనుమ రోజైనా మా ఇంట్లో ఉండాలి, టైం స్పెండ్ చేయాలని. ఇది అన్నమాట నేను భోగి సెలబ్రేషన్స్. ఈసారి సంక్రాంతి సెలబ్రేషన్స్ మేము ఇలా చేసుకున్నాము. అండ్ సంక్రాంతి ఎర్లీ మార్నింగ్ అయితే ఇది వ్యూ. అసలుకి లిటరలీ మొత్తం మంచుతో నిండిపోయింది. మనకి ఆంధ్ర వెళ్ళాల్సిన అవసరమే లేదనిపించింది, అంత బ్యూటిఫుల్గా ఉంది వ్యూ మొత్తం. సో భోగి రోజు నైట్ మా ఇంటి పక్కన బజార్లో భోగి మంటలు వేశారు. సో అక్కడికి కూడా వెళ్ళి కొద్దిసేపు టైం స్పెండ్ చేసి వచ్చామన్నమాట. సంక్రాంతి రోజు ఎర్లీ మార్నింగ్ నేను నైట్ వేసిన ముగ్గులు, ఇంకా వాటికి పెట్టిన గురుగులు ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నైట్ టైం లైట్ లేక నేను అంత క్లారిటీగా మీకు చూపించలేకపోయాను, బట్ ఎర్లీ మార్నింగ్ అయితే అలా ఉన్నాయి. నాకైతే నేను వేసినవి చాలా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలాసేపు బయటనే ఇలా వ్యూ ఎంజాయ్ చేశాను అనమాట. నెక్స్ట్ రెడీ అయ్యి షూట్కి అయితే వెళ్ళిపోతున్నాము. లైఫ్లో ఫస్ట్ టైం ఇలా షూట్ చేసుకోవటం చాలా బాగా అనిపించింది. సో నేనైతే ఎక్కువ ఏం అవుట్ఫిట్స్ చేంజ్ చేయలేదు. మొత్తం షూట్లో నేనైతే 2 అవుట్ఫిట్సే చేంజ్ చేశాను అనమాట. లైక్ ఎర్లీ మార్నింగ్ ఏమో శారీ యూస్ చేశాను అండ్ ఈవినింగ్ ఏమో క్రాప్ టాప్ లాగా యూస్ చేశాను అనమాట. బట్ మా హస్బెండ్ అయితే చాలా బాగా రెడీ అయ్యారు. ఫస్ట్ ఏమో సూట్ మీద, నెక్స్ట్ ఏమో ఇలా పంచతో, అండ్ మా వెడ్డింగ్ అప్పుడు ఉన్న డ్రెస్ అది కూడా యూస్ చేసుకున్నాము. సో ఈ షూట్ అయితే మాకు చాలా the best అనిపించింది. పిక్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ మాకు ఫొటోస్ తీసిన అండ్ వీడియోస్ తీసిన వినయ్కి అండ్ వాళ్ళ ఫ్రెండ్కి నేనైతే చాలా thank you చెప్తాను. Because చాలా ఓపికతో వాళ్ళైతే తీశారనమాట. మేమైతే లిటరల్లీ ఒక 700 పిక్స్ దిగుంటాము. అన్నిటికీ వాళ్ళు ఓపికగా 2 ప్లేసెస్కి వచ్చి 2 డ్రెస్ చేంజెస్ అప్పుడు ఉండి కోఆపరేట్ చేసి మేము ఎలా కావాలంటే అలా వీడియోస్ పిక్స్ తీసిచ్చారు. So for that thank you so much. ఇదైతే లొకేషన్ అనమాట, second location. So that's it guys. ఇదైతే కనుమ రోజు. ఈరోజు మేము గుడిబండ నుంచి కోడి పందాలకు వెళ్తున్నాము. పక్కన ఆంధ్రాలో కోడి పందాలు చాలా ఫేమస్ కదా. అండ్ ఈసారి మేము మంచిగా భీమవరం ఇలా వెళ్దాం అనుకున్నాము. బట్ అక్కడ ఉండాల్సిన అందరూ ఉంటారు అండ్ ఎక్కడి నుంచో చాలా వరకు చూడటానికి వస్తారు. సో ఫుల్ క్రౌడ్ ఉంటుంది, ఇంకా పోయి ఇబ్బంది పడటం ఎందుకని వెళ్ళలేదు. అండ్ పక్కనే అనుమంచిపల్లి అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాము కోడి పందాలకి. ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది, ఫుల్ క్రౌడ్ ఉంది. నాకైతే ఏం కనిపించలేదు. మా హస్బెండే వీడియో తీశారనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకొక ప్లేస్లో లోపలికి వెళ్ళి అక్కడ కింద కూర్చొని చూడనిచ్చారు, అదొకటి చేశాను. బట్ ఈ కోడి పందాలు ఇవన్నీ ఎందుకు ఇంత ఫేమస్ నాకైతే తెలియదు, కానీ నేనైతే ఓకే ఎంజాయ్ చేసా, కానీ పాపం అనిపించింది. ఇన్ని 1 ఇయర్ దాన్ని పెంచి పోషించి లాస్ట్కి ఇలా దానికి ఒక కత్తి కట్టి ఇలా కొట్టించుకోవటం ఏంటో నాకైతే అది అంత నచ్చలేదు. బట్ ఓకే, చాలా వరకు అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది వీటి మీద. ఇలా చెప్పటం వరకు నేను చెప్పా, బట్ అది నా ఒపీనియన్. అండ్ ఇది మీకేమైనా తప్పు కనిపిస్తే I'm really sorry. But నాకైతే అంతగా నచ్చలేదు. ఫస్ట్ టైం నేను కూడా ఇది వెళ్ళటం, లైవ్లో చూడటం నేను ఇదే ఫస్ట్ టైం. సో వెంటనే అక్కడి నుంచి జగ్గయ్యపేట వెళ్ళిపోయాము. లైట్గా ఆకలేస్తుందని జగ్గయ్యపేట వెళ్ళాము. అక్కడ ఒక ఫేమస్ బేకరీ అని ఉంటుంది, సో అక్కడికి వెళ్ళిపోయాము. బట్ సంక్రాంతి అంటేనే ఆంధ్రాలో ఒక తెలియని వైబ్స్ ఉంటాయి కదా, ఫెస్టివల్ ఒక్క రేంజ్లో చేస్తారు ఆంధ్ర వాళ్ళు. నాకైతే అది బాగా ఇష్టం. అండ్ మీలో ఎంతమంది ఆంధ్ర వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ టైం నన్ను కూడా పిలవండి, నేను కూడా వస్తా. ఇలా ఫెస్టివల్స్ నేను కూడా చూస్తాను అనమాట. సో ఇక్కడ మేము chicken puff and chicken roll తీసుకున్నాము. ఇదైతే మంచిగా ఎంజాయ్ చేసాము. మంచిగా నేనైతే ఒక ఐస్ క్రీమ్ కూడా తీసుకొని దాన్ని కూడా మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట. బట్ లిటరల్లీ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. నాకు ఫ్లేవర్ గుర్తులేదు కానీ ఐస్ క్రీమ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ సంక్రాంతిలో మోస్ట్ ఫేవరెట్ ఇంకొకటి ఏంటంటే కైట్స్ అనమాట. నాకైతే కైట్ ఫ్లయింగ్ అయితే రాదు. మీలో ఎవరికి వచ్చో చెప్పండి. మీలో ఎంతమంది ఈసారి కైట్ ఫ్లై చేశారో చెప్పండి. మేమైతే వీటిని చూసి చాలా ఎగ్జైట్ అయ్యాము. ఇవైతే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. 150 చెప్పారు కాస్ట్, బట్ మేము అంత ఇంట్రెస్ట్ లేదు ఎగరేయటానికి కూడా. సో జస్ట్ చూసేసాము. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. అండ్ నైట్ టైం ఇక్కడ హై స్కూల్లో, మా ఊర్లో గుడివాడలో హై స్కూల్లో వాలీబాల్ కాంపిటీషన్ జరిగింది. సో దాని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కోసం మా మమ్మీని పిలిచారు, లైక్ మా డాడీని పిలిచారు. మా డాడీ అవైలబుల్గా లేకపోవడంతో మా మమ్మీ నేను వెళ్ళామన్నమాట. సో మా ఊరి సర్పంచ్ అండ్ వార్డ్ మెంబర్స్ ఇలా ఇంపార్టెంట్ పర్సన్స్ని అందరినీ పిలిచారు. అండ్ గిఫ్ట్స్కి అమౌంట్ ఇచ్చిన వాళ్ళని వీళ్ళందరినీ మా మమ్మీ వాళ్ళు థర్డ్ ప్రైజ్కి గిఫ్ట్ ఇచ్చారనమాట. కొంచెం క్యాష్ ప్రైజ్ ఇచ్చారు. సో థర్డ్ ప్రైజ్ మా మమ్మీ గిఫ్ట్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, because నేను కూడా అందులో పార్టిసిపేట్ చేసి నేను కూడా వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చానమాట. గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయాక కొన్ని స్పీచెస్ అయితే ఇచ్చారు one by one, like sarpanch and ward members and మిగతా పర్సన్స్ కూడా. సో వాటితో పాటు ఈరోజు గిఫ్ట్స్కి ఎవరైతే స్పాన్సర్ చేశారో వాళ్ళకి సన్మానం చేశారంట. సో ఎర్లీ మార్నింగ్ మా మమ్మీ వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు మా మమ్మీకి సన్మానం చేస్తున్నారు. అండ్ మా విలేజ్లో ఈరోజు వాలీబాల్ కాంపిటీషన్ జరిగింది. అండ్ ఇంకేమేమి జరిగాయో నాకు కూడా తెలియదు అనమాట. సో ఇదన్నమాట. నెక్స్ట్ అయితే మా మమ్మీ స్పీచ్ ఇచ్చారు. ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా స్పీచెస్ ఇచ్చారు. అండ్ చాలా మాట్లాడారు, చాలా చెప్పారు. సో ఇదన్నమాట మేము ఈసారి ఎలా సెలబ్రేట్ చేసాము అనేది సంక్రాంతికి. బట్ మీరు ఎలా సెలబ్రేట్ చేశారో కూడా నాతో షేర్ చేసుకోండి. And thank you for watching. Please do like, share and subscribe to my YouTube channel. And next అయితే ఒక మంచి ట్రిప్ వెళ్ళాము, అది మొత్తం మీకు చూపిస్తాను అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, సో ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ అయితే నేను నా ట్రిప్స్ అన్నీ చూపిస్తాను. Stay tune for more vlogs. And finally entire సంక్రాంతిలో మేము తీసుకున్న పిక్స్ అన్నీ ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ నాకైతే చాలా ఫేవరెట్ అయిపోయాయి ఈ పిక్స్ అన్నీ. లైక్ ఒక ప్రీ వెడ్డింగ్ షూటే తీసుకున్నట్టుంది. So thank you for watching.